ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. నలభై ఎనిమిదో శ్లోకం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ప్రతివాడు తాను చేయవలసిన కర్మలు తప్పకుండా చేయాలి. ఆ కర్మలను ఒక యోగంగా చేయాలి. చేయబోయే పని మీద ఆసక్తిని వదిలిపెట్టాలి. ఆ పని జరుగుతుందా జరగదా అనే అనుమానం వదిలిపెట్టాలి. చేసే ప్రతి పని శ్రద్ధగా చేయాలి. లాభము నష్టముల మీద సమభావన కలిగి ఉండాలి. ఆ సమత్వమే ఒక యోగము. ఈ శ్లోకంలో యోగస్థః కురు కర్మాణి అని అన్నారు. అంటే కర్మలను ఒక యోగంగా చేయాలి. ఇక్కడ యోగం అంటే ఫలితం ఆశించకుండా కర్మ చేయటం. కర్మలు మంచి ఫలితాలను ఇచ్చినా విపరీత ఫలితాలను ఇచ్చినా సమంగా చూడటం ఇదే యోగము. ఇది ఎలా సమకూరుతుంది అంటే మనోనిగ్రహం ఉన్నప్పుడు కలుగుతుంది. మనోనిగ్రహం కలిగినప్పుడు మనసు ప్రాపంచిక విషయములలో కాకుండా ఆత్మ వైపు చూస్తుంది. మనసు ఆత్మలో లీనమైనప్పుడు అంతులేని ప్రశాంతత కలుగుతుంది. ఏ పని చేస్తున్నాము, దాని ఫలితం ఏమిటి అనే దాని మీద ఆసక్తి ఉండదు. చేసే పని శ్రద్ధగా చేస్తాడు. ఫలితం పరమాత్మ పరం చేస్తాడు. ఫలితం గురించి ఆందోళన పడకుండా నిర్వికారంగా ఉండటమే సమత్వం అనే యోగము దీనికి మూలం. అటాచ్మెంట్ అంటే సంగమాన్ని విడిచిపెట్టడం. ఏ పని చేసినా శ్రద్ధతో ఒక యోగంలాగా చేయటం. ముఖ్యంగా విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఇది ముఖ్యం. బాగా చదివి పరీక్ష రాస్తే మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. వ్యాపార మెళుకువలు తెలిసి ధర్మంగా వ్యాపారం చేస్తే తగిన లాభాలు వస్తాయి. అంతేకాని ఈ పరీక్ష రాస్తానా లేదా, పాస్ అవుతానా లేదా, లాభాలు వస్తాయా లేదా అనే వ్యాకుల చిత్తంతో పరీక్ష రాసినా వ్యాపారం చేసినా విపరీత ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా అపరిమితమైన ఆశకు పోతే కన్నీళ్లే మిగులుతాయి. కాబట్టి ఒక పని అవుతుందా కాదా అనే అనుమానం వదిలిపెట్టి శ్రద్ధతో పనిచేయాలి. లాభ నష్టాల మీద సమత్వ బుద్ధి కలిగి ఉండాలి. అదే నిష్కామ కర్మ. ఒక పని చేసినప్పుడు అది సిద్ధిస్తుంది, లేక సిద్ధించదు. చేసిన పని వృధా అవుతుంది. ఒక్కోసారి గెలుస్తాము, మరొకసారి ఓడిపోతాము. లాభం వస్తుంది, నష్టం వస్తుంది. పంట కోసి కుప్ప వేయగానే బోరున నాలుగు రోజులు వర్షం పంట వర్షం పంట నాశనం అవుతుంది. ఇలాంటివి జరుగుతాయి. మరి పంట నాశనం అయితే, నష్టం వస్తే ఏడవకుండా ఎలా ఉంటాము అని ఎదురు ప్రశ్న వేయవచ్చు. ఏడిస్తే పోయిన పంట తిరిగి వస్తుందా? వచ్చిన నష్టం లాభంగా మారుతుందా? అలా అయితే నష్టం వచ్చిన ప్రతివాడు బోరును ఏడుస్తాడు. కానీ అలా జరగటం లేదు. నష్టం ఎందుకు వచ్చిందో తెలుసుకొని అలా రాకుండా చూసుకోవటం బుద్ధిమంతుల లక్షణం. ఏడవటం అవివేకుల లక్షణం. బుద్ధిమంతుడు అయినవాడు లాభం వస్తే పొంగిపోవటం, నష్టం వస్తే కుంగిపోవటం పనికిరాదు. డిప్రెషన్లోకి జారిపోకూడదు. కింద పడ్డా పైకి లేవటానికి ప్రయత్నం చేయాలి. ఇదివరకే ఈ సమత్వ బుద్ధి గురించి చెప్పాము, మరలా చెబుతున్నాడు భగవానుడు. కాబట్టి మనం చెయ్యవలసిన కర్మ కర్తవ్యము చేయటమే మన పని. ఫలితం మనది కాదు. ఫలితం గురించి ఆలోచించకూడదు. ఫలితం మీద ఆసక్తి లేకుండా చెయ్యాల్సిన పనిని శ్రద్ధతో చెయ్యి. మంచి ఫలితం దానంతట అదే వస్తుంది. సమత్వ బుద్ధితో చేసేదే కర్మయోగము. నలభై తొమ్మిదో శ్లోకం. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలం హేతవః. ధనంజయ, నీకు అన్నిటా సమత్వం పాటించాలని చెప్పాను కదా. సమత్వ బుద్ధితో చేసే కర్మల కన్నా ఏవేవో కోరికలు తీరాలని కర్మలు చేయటం అంటే సకామ కర్మలు చేయటం చాలా తక్కువ స్థాయికి చెందినవి. ఈ యుద్ధంలో జయం వస్తుందా లేక అపజయం కలుగుతుందా, లేక ఈ యుద్ధం చేస్తే పాపం వస్తుందా పుణ్యం వస్తుందా అనే ఆలోచనలను పక్కన పెట్టి సమభావంతో యుద్ధం చెయ్యి. ఎందుకంటే ఏదో ఒక కోరికతో కర్మలు చేసేవాళ్ళు కృపణులు, దీనులు, ఆశాపరులు.
అటువంటి వారికి దుఃఖమే మిగులుతుంది. కర్మను మామూలుగా చేయటం అంటే మంచి ఫలితం వస్తే ఎగిరి గంతులేయటం, చెడు ఫలితం వస్తే బోరుమని ఏడవటం. కర్మను ఒక యోగంగా చేయటం అంటే కర్మ ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేయటం. మంచి ఫలితం వచ్చినా చెడు ఫలితం వచ్చినా సమానంగా చూడటం. ఇది కర్మయోగం. ఇక్కడ బుద్ధియోగం అని మరొక కాన్సెప్ట్ వచ్చింది. అంటే కర్మను సమత్వ బుద్ధితో చేయటం బుద్ధియోగము అని అర్థం. సమత్వ బుద్ధితో చేసే కర్మతో పోలిస్తే కోరికలతో కూడిన కర్మ ఫలితాన్ని ఆశించి చేసే కర్మ చాలా చిన్నది. సమత్వ బుద్ధితో చేసే కర్మలో ఉన్న ఉన్నతి దీనిలో లేదు. నువ్వు గొప్పవాడివి, క్షత్రియుడివి, అన్నీ తెలిసిన వాడివి. నీకు అల్పమైన ఆ సకామ కర్మలు పనికిరావు. నీకు.